Praise the Lord. అందరు బాగున్నారా? ఈరోజు ఒక వాక్యం చూసుకుందాం. దేవుని యొక్క వాక్యము చాలా అద్భుతమైన వాక్యము, బలమునిచ్చే వాక్యము, ఆరోగ్యం కలగజేసే వాక్యము, ఇంకా చెప్పాలంటే గొప్ప సమాధానం ఇచ్చే వాక్యము. మత్తయి సువార్త 10వ అధ్యాయము 38వ వాక్యము. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. చూడండి, సిలువనెత్తుకొని ఆయనను వెంబడింపని వాడు ఆయనకు పాత్రుడు కాడు. మరి సిలువనెత్తుకొని అంటే, పాస్టర్ గారు మేము చాలామంది మీ సేవ చేస్తున్నాము, బైబిల్ పట్టుకున్నాము, వాక్యం చెప్తున్నాము, పాటలు పాడుతున్నాము, చాలా అద్భుతంగా ముందడికి వెళ్తున్నామని కొంచెం మంచిగా తయారవుతున్నాము, ఎక్కడ కానీ మేమేం తక్కువ కావట్లేదని మీరు అనుకుంటున్నారు కావచ్చు. సిలువనెత్తుకొని అంటే, సిలువనెత్తుకొని అంటే సిలువ అనేది శ్రమలకు సాదృశ్యం. ఒకవేళ లోక సంబంధంగా నీకు శ్రమలు వచ్చినప్పుడు నేను సిలువను ఎత్తుకున్నాను అనుకుంటున్నావు కావచ్చు. సిలువను ఎత్తుకోండి అంటే శ్రమలు అనుభవించడం, ఆల్రెడీ మేము శ్రమలు అనుభవిస్తున్నామని నువ్వు అనుకుంటున్నావు. శ్రమలతో పాటు ఆయనను వెంబడించాలి. నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు. నేను శ్రమలు అనుభవించాను, చాలా శ్రమలు అనుభవించాను, అసలు నాకు వచ్చిన కష్టాలు ఎవరికి రాలేదు, నాకు వచ్చిన నిందలు ఎవరికి రాలేదు, నాకు కలిగిన బాధలు ఎవరికి కలగలేదు, నేను ఎంతో కుమిలిపోతున్నాను నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. అనుకుంటున్నావు, నాకు తెలుసు, చాలామంది అనుకుంటున్నారు. ఆయనను వెంబడించాలి. నువ్వు శ్రమలు పడుతూ ఆయన పేరు చెప్పుకొని బతుకుతూ ఆయనను వెంబడించకుండా ఎవరిని వెంబడిస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? ఏమేమి చేపించుకుంటున్నావు? ఏమేమి చేపిస్తున్నావు? ఏ క్రియలతో నువ్వు బ్రతుకుతున్నావు? ఏ క్రియలతో నువ్వు ప్రజలను ఆకర్షిస్తున్నావు? ప్రభువు చూస్తున్నాడు. యేసయ్య నిన్ను చూస్తున్నాడు. Be careful. ఆయన విడిచిపెట్టడు, ఆయన విడిచిపెట్టడు. నాకేం కావట్లే అనుకుంటున్నావు, ఆయన వస్తాడు. రెండో రాకడుంది, వస్తాడు. వస్తూ వస్తూ ఆయన అగ్నిగా రాబోతున్నాడు. అగ్ని, దుర్మార్గులు కొయ్యకాలు వలె ఉన్న వాళ్ళందరూ ఆ అగ్ని చేత కాల్చబడతారు. మలాకి గ్రంథంలో ఉంటుంది, చివరి అధ్యాయంలో. దుర్మార్గులందరూ, దుష్టులందరూ, క్రియలతో బ్రతికే వాళ్ళందరూ కాల్చబడతారు.
నీ సువార్త చేశాను, నీ పని చేశానని చెప్పి నువ్వు మొరో మొరో మొత్తుకున్నా నువ్వెందుకు కాలిపోతావంటే నువ్వు కొయ్య కాలువలే ఉంటున్నావు. భక్తిహీనులందరూ, దుర్మార్గులందరూ ఎలా ఉన్నారంటే కొయ్య కాలువలే ఉన్నారు. అది చూస్తున్నాడు దేవుడు. నువ్వు వద్దన్నా, నేను ఇప్పుడు మారుతాన్నా కుదరదు. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మార్పు చెందాలి. ఈ సాతాను దుష్ట క్రియలను వదిలిపెట్టు. ఎందుకు వాటిని వీటిని వెంబడిస్తున్నావు? సిలువనెత్తుకొని యేసు ప్రభునే వెంబడించు. బుద్ధి తెచ్చుకో, మార్పు చెందు. నటనతో, వేషధారణతో నీ జీవితాన్ని, నీ కుటుంబమును, నువ్వు పరిపాలిస్తున్న నీ సంఘాన్ని నువ్వు నాశనం చేస్తున్నావు. అడుగుతా లెక్క దేవుడు. నీతిగా పరిపాలించు, నీతిగా దేవుని వెంబడించు, వాక్య సంబంధంగా జీవించు. ఏసయ్యనే నువ్వు మోసుకొని, ఏసయ్య సువార్తని నువ్వు మోసుకొని నీతిగా, న్యాయంగా, అన్యాయం వద్దు, నటించడం వద్దు, గుంజుకోవడం వద్దు. తోడేళ్ళు గుంజుకుంటాయి, తోడేళ్ళు అన్యాయం చేస్తాయి, తోడేళ్ళకు కనికరం అనేది ఉండదు, చీల్చుకొని తింటాయి. మనం ప్రజలను ఆ రీతిగా చేయకూడదు. ప్రజలను ప్రేమిస్తూనే ఉండాలి, వాక్యం చెప్తూనే ఉండాలి. నీతియుక్తంగా, న్యాయంగా మన దగ్గరికి ఏది చేరుతుందో దాన్ని తీసుకోవాలి. ఆయన వైపు చూసి ఒక మంచి సువార్త మనం చేయాలి. ఆయన సిలువనెత్తుకొని ఆయననే వెంబడించాలి. దేన్నో దాన్నో దేన్నో వాళ్ళను వీళ్ళను క్రియలను వాటిని వీటిని నువ్వు వెంబడించకూడదు. ప్రభువునే వెంబడించు. గొప్ప ఫలితం నువ్వు పొందుకుంటావు. గొప్ప సమాధానము, ఆశీర్వాదము, దీవెన నీకు, నీ పిల్లలకు, సంఘమునకు గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. నువ్వెంత నీతియుక్తంగా ముందుకెళ్ళినా తిరుగుబాటు చేసిన ప్రజలు ఉన్నారు కదా, అప్పుడు యేసయ్యను సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి కేకలేశారు. వాళ్ళను ద్వేషించలేదు, వాళ్ళను నిందించలేదు, వాళ్ళను కోప్పడలేదు. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నాడు యేసయ్య. ఒక సేవకుడిగా మీరు నేను ఏం చేయాలంటే అలాగే క్షమిస్తూ ముందుకెళ్ళాలి. ఎంత కోట్ల ప్రజలైనా కానీ, లక్షల ప్రజలు మన ముందు నిలబడ్డా కానీ, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి. ప్రతి వారిని క్షమిస్తూ ముందుకెళ్ళాలి. ప్రతి వారిని ఓర్చుకోవాలి. ప్రతి వారిని దీవించాలి, ఆశీర్వదించాలి, స్వస్థపరచాలి, ఉపదేశం చేయాలి. వాక్యం ద్వారా స్వస్థత, ప్రార్థన ద్వారా స్వస్థత, నీ చల్లని చూపు ద్వారా స్వస్థత ఉండాలి. సేవకుడి అయినందుకు నాకు నీకు ఇద్దరికి మనందరికీ అలాగే ఉండాలి మంచి మనసు. అప్పుడు సిలువ ఎత్తుకొని ఆయనను వెంబడించినట్టు.
ఎవడైతే నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపడో వాడు నాకు పాత్రుడు కాడంటాడు. మనం ఏం చేయాలంటే ఆయన సిలువను ఎత్తుకొని ఆయననే వెంబడించాలి. ఆయన సిలువను ఎత్తుకొని ఇంకా వేటినో మనం వెంబడించకూడదు, ఎవరినో మనం వెంబడించకూడదు, ఏ క్రియలను మనం వెంబడించకూడదు. యేసునే వెంబడించుదాం. ఇలాగు చేసి రాకడకు మనము, మన సంఘము, మన ప్రజలందరము మన ద్వారా సిద్ధపడదుముగాక. మనందరము సిద్ధపడదుముగాక. రాకడకు సిద్ధపడదుముగాక. God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించి, ఆశీర్వదించి, కాపాడి, రక్షించి తన రాకడకు సిద్ధపరచునుగాక. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనలను చక్కగా ముందుకు నడిపించునుగాక. Praise Lord. అందరికీ వందనాలు.